హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మనం సెప్టెంబర్ 7వ తేదీన వినాయక చవితి ఏ విధంగా జరుపుకుంటే మనకు అఖండమైన ఐశ్వర్యం ప్రాప్తిస్తుందో చూద్దాము. శనివారం నాడు ఈ వినాయక చవితి పండగ వచ్చింది. విఘ్నాలను తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వినాయక చవితి రోజు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, వినాయక చవితి పూజ గురించి తెలుసుకోవాలి. భగవంతుడిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది? వినాయక చవితి రోజు తొలి పూజలు అందుకునే వినాయకుడిని ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా నియమ నిష్టలతో పూజించాలో తెలుసుకుందాం. వినాయకుణ్ణి చాలా నియమ నిష్టలతో పూజించాలి. విఘ్నాలను తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెబుతున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహం, ఆ విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉందా లేదా ఎడమవైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి. అయితే వాస్తు ప్రకారం వినాయకుడి తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషాన్ని అలాగే అదృష్టానికి సంకేతం. శనివారం నాడు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజున శుక్రవారం వచ్చింది కాబట్టి సాధారణంగా చాలామంది పండుగ ముందు రోజునే ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుడి పటాలను శుభ్రపరచుకుంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు. అలాగే దేవుడి పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి గురువారం నాడే మీ ఇంటిని అంతా శుభ్రం చేసుకొని దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి. ఇక పూజకు కావలసిన సామాగ్రి మొత్తం శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే శుక్రవారం సాయంత్రం 5 దాటిన తర్వాత వినాయక విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద ఒక తెల్లని వస్త్రం వేసి ఉంచండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి.
ఇక పూజలో ఖచ్చితంగా 21 రకాల పత్రిలతో పూజ చేయాలి. 21 పత్రిలు దొరకని వారు కనీసం 11 పత్రాలతో అయినా గణేషుని పూజించుకోవాలి. అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజలు ఖచ్చితంగా 21 గరిక ఆకులు ఉండేలా చూసుకోండి మీ పూజలో. ఈ వినాయక చవితి నాడు గరిక వినాయకుడికి సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. వినాయకుడు మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి వినాయకుడు పూజించాలంటే మధ్యాహ్న సమయంలో మీరు పూజ ప్రారంభించుకోవచ్చు. వినాయక పూజా సమయం 11 గంటల నుంచి 1:30 మధ్యలో వినాయక పూజలు చేసుకోవాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షింతలు, నాణాలు వేసి మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకుల పైన కొబ్బరికాయ పెట్టండి. ఈ కలశం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందార పువ్వు, మల్లె పువ్వు, గన్నేరు పువ్వులు, అలాగే చామంతి పువ్వులు. మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు నివేదించండి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి. వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న విగ్రహం ముందు పెట్టి ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించు. అలాగే ఈ వినాయక పూజలు లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్నా మంచిదే. లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే ధనలాభం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వినాయక చవితి నాడు చంద్ర దర్శనం నిషేధం. అంటే వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదు. చవితి నాడు చంద్రుడిని చూస్తే మీ జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుడిని చూడడం వల్లనే కృష్ణుడు నీలాపనిందలకు గురి అయ్యాడు. కాబట్టి వినాయక చవితి నాడు ఎవరూ చంద్రుడిని చూడరాదు. ఒకవేళ చూడవలసిన పరిస్థితి వస్తే వినాయక చతుర్థి రోజు వినాయక కథ విని అక్షంతలు తలపైన వేసుకోవాలి. వినాయక చతుర్థి రోజున రాత్రి 8:44 చవితి ఉంటుంది కాబట్టి ఈ సమయం వరకు చంద్రుని చూడవద్దు. వినాయకుడి పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, ఏకాగ్రతతో గణపతియే నమః అని మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలు పీరియడ్స్ కారణంగా పండగలు చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు ఈ నెలలో సెప్టెంబర్ 21వ తేదీన సంకటహర చతుర్థి నాడు వినాయక పూజ చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి ఈ ఉత్తరం వైపున ఈశాన్య దిక్కులో ఉంటాడు కాబట్టి గణపతిని కూడా మనం పశ్చిమం, ఉత్తరం, ఈశాన్య దిక్కులో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే దక్షిణము యమధర్మరాజు యొక్క స్థానం. గణపతిని 21 రకాల పత్రితో పూజించిన వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు చెబుతున్నారు. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వరాయ నమః మంత్రాన్ని జపించండి. అనుకున్న పనులు జరగడం లేదని బాధపడేవారు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఒకవేళ మీకు ఆర్థిక సమస్యలు ఉంటే అవి తీరాలంటే 7 పసుపు కొమ్ములు తీసుకొని ఒక పసుపు వస్త్రంలో చుట్టి గణేశుడి పాదముల దగ్గర ఉంచి పూజ చేయండి. తర్వాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో ఈ పసుపు కొమ్ముల మూటను ఉంచండి. అలా చేయడం వల్ల అనేక ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, ఆదాయం పెరుగుతుంది. యాలకులు 11 కానీ 21 కానీ ఈ సంఖ్యలోనే మీ పిల్లల చేత వినాయక చవితి రోజు వినాయకుడి దగ్గర మాలగా సమర్పించండి. పిల్లలు విద్యాపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా బాగుంటారు. అలాగే గణేశుడికి ఇష్టమైన నైవేద్యాలను కూడా సమర్పించి.